Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండోయ్. అదేంది మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చేసింది అనుకుంటున్నారా? మరొక quotation తో మీ ముందుకు వచ్చేసింది మీ అమ్మాయి. అప్పుడప్పుడు quotation చేస్తున్నా కదా, వాటిని కూడా ఆదరించేసేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసా. అదేనండి, ఆ మంచి మాట ఏదో చూసేద్దామా? ఆకులు ఎండినా పూలు వాడినా పండ్లు రాలినా చెట్లు బాధపడదు, ఎందుకంటే వేళ్ళు బలంగా ఉంటాయేమో అనే ధైర్యం ఆ చెట్టుకు ఉంటుంది. జీవితం అంటే నమ్మకం బలంగా ఉంటే చాలు. నిజంగానండి, పూలు రాలినా చెట్లు, ఆకులు రాలినా చెట్టు అయితే అట్లాగే ఉంటుంది, ఎందుకంటే దానికి ఆ ధైర్యం ఉంది. అదేవిధంగా మనకు కూడా మంచి ధైర్యం ఉంటే కనుక మన మనకి ఎలాంటి రాళ్ళు తగిలినా ఎలాంటి బాధలు అనేది ఉండదండి. మనం ధైర్యంగా ఉంటే మన ఫ్యామిలీ మొత్తం ధైర్యంగా ఉంటారు. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు మంచి quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani కేర్ ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. దాంట్లో ఎక్కడైనా సరే మరొక quotation పంపించండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తుంది. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.